ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న బస్సు యాత్రతో కూటమి వెన్నులో వణుకు పుట్టిందని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్ రాజీవ్ కృష్ణ పేర్కొన్నారు. మంగళవారం కేసీఎఫ్ న్యూస్తో మాట్లాడుతూ ముఖ్యమంత్రి మార్చి ఇరవై ఏడవ తేదీన వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయ గ్రామంలో మొదలుపెట్టిన బస్సు యాత్ర ఇరవై రోజుల పాటు ఇరవై ఒక్క జిల్లాలలో కొనసాగి ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన శ్రీకాకుళంలో ముగుస్తుందని తెలిపారు. మేమంతా సిద్ధం సభలకు, బస్సు యాత్రకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, స్వచ్ఛందంగా సభలకు హాజరై జగనన్నకు ఆశీస్సులు అందజేస్తున్నారని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు కుల, వర్గ, పార్టీ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి అందుతున్నాయని తెలియజేశారు. కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ కార్యక్రమానికి స్వచ్ఛందంగా వేలాది మంది ప్రజలు తరలివచ్చారని, రోడ్లన్నీ జనాభాతో కిక్కిరిసిపోయినవని అన్నారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇమ్మని వీరశంకరం పాల్గొన్నారు.
మరి ఆ, గత నెల రోజుల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ, ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతా ఆ, మేమంతా సిద్ధమనే బస్ యాత్ర ద్వారా ప్రజల్ని కలుస్తాకి తిరుగుతూ ఉన్నారు. మాకు మన పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా కూడా వచ్చారు. ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్నారు. బ్రహ్మాండమైన ప్రజల్లోంచి బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుందండి. ప్రతి చోట ఆయన బస్ యాత్ర అవ్వచ్చు, లేకపోతే ఆయన సాయంత్రం పూట పెట్టే సిద్ధం మీటింగ్లు అవ్వచ్చు. సిద్ధం మీటింగ్ల కంటే ఒక్కొక్క మీటింగ్కి సుమారు లక్ష లక్ష యాభై వేల మంది వస్తున్నారు. బస్ యాత్రకి ఎక్కడి నుంచి చూసి ఎక్కడికి వెళ్ళినా ఇర పదివేలు ఇరవై వేల మంది జనం స్వచ్ఛందంగా వచ్చి ఆయనకి సపోర్ట్ సపోర్ట్గా వస్తున్నారు. ఆ, ఈ ఈ ది ఈ ఈ యొక్క ప్రచారం ముందు సిద్ధం సభలతో మొదలుపెట్టి ఇప్పుడు మేమంతా సిద్ధం యాత్రతో కంటిన్యూ అవుతుంది. ఆ, రేపో ఎల్లుండి లోపల ఈ మేమంతా సిద్ధం యాత్ర పూర్తవుతుంది. తర్వాత ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతా పర్యటన చేస్తారు, ఆ, సభలు పెట్టి. ఎక్కడికి వెళ్ళినా ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుంది ప్రజల నుంచి. ఆయన చేసిన సంక్షేమ పథకాలు అవ్వచ్చు, లేకపోతే మన ఐదు సంవత్సరాల్లో మనకి జరిగిన అభివృద్ధి కావచ్చు, ఆ, చాలా బాగా మరి ప్రజలు ఆయన రిసీవ్ చేసుకుంటున్నారు. ఆ, ఆయన ఒక ఆ- ఆ జనాన్ని చూసి, ఆయనకు వచ్చే స్ట్రెంగ్త్, సపోర్ట్ని చూసి చాలా చోట్ల మరి ఆ, మేము నోటీస్ చేసేది ఏంటంటే మరి తెలుగుదేశం, జనసేన కూటమి ఆ, అభ్యర్థులు చాలా చోట ఆ, కొంచెం భయప్రాంతులు కూడా అవుతున్నారు. అంత అంత జనం వస్తున్నారు. ఇక్కడ మేము కొవ్వూరులో నామినేషన్ వేసాం. నామినేషన్కి మన తలారి వెంకట్రావు గారు నామినేషన్, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇక్కడ, ఆయన నామినేషన్కి సుమారు ఇరవై వేల మంది అన్ని గ్రామాల నుంచి వచ్చారు. ఆ, అసలు ఆ, కొవ్వూరు టౌన్ అనేది పూర్తిగా జనంతో నిండిపోయింది. సో ఇలాంటి మంచి రెస్పాన్స్ వస్తుంది జనాల నుంచి. నాకు పూర్తి కాన్ఫిడెన్స్ ఉందండి. మనం ఇక్కడ ఈ పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాలోనే కాదు, కొవ్వూరు సీటు, అలాగే పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాలో మం మెజారిటీ సీట్లు, స్టేట్లో మంచి మెజారిటీతో ఆ, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని మాకు పూర్తి నమ్మకం ఉంది.